అందరికీ నమస్కారం. శ్రీలత డివోషనల్ ఫ్యాక్ట్స్ ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో పోలీ స్వర్గం కథ గురించి తెలుసుకుందాం. కాబట్టి భక్తి శ్రద్ధలతో ఈ కథ వినండి. ఈ కథ వినే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి కింద కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని కమెంట్ చేసి చెప్పండి. పోలీ స్వర్గం కథ. కార్తీక మాసం ప్రారంభ దినమైన శుక్ల పాడ్యమి నుండి ప్రతిరోజు కార్తీక దీపారాధన చేసి కార్తీక మాసం ఆఖరి రోజు అనగా మార్గశిర శుక్ల పాడ్యమి గడియల్లో చేయు దీపారాధనను పోలీ స్వర్గ దీపారాధన అంటారు. కార్తీక మాస వ్రతం పూర్తి అయిన తర్వాత మార్గశిర శుద్ధ పాడ్యమి తిథి నాడు పోలి స్వర్గానికి వెళ్ళిందట. ఆమె జ్ఞాపక చిహ్నం స్త్రీ పురుషులందరూ ఆనాడు ఈ ఉత్సవం చేసి నదిలో దీపాలు వదిలి తమ కార్తీక వ్రతం పూర్తయినట్లుగా భావించి సంతోషిస్తారు. ఇది ప్రతి సంవత్సరం సాగుతున్నటువంటి సాంప్రదాయం. పోలి స్వర్గానికి పోవటానికి ఒక కథ ప్రచారంలో ఉంది. పూర్వం కృష్ణానది తీర ప్రాంతాన బాదర అనే గ్రామం ఉండేది. దాదాపు ఆ గ్రామవాసులంతా సంపన్న కుటుంబీకులే. వారితో పాటు ఒక చాకలి పోతడి కుటుంబం కూడా ఉండేది. ఇంటి యజమాని పోతడికి 5 కొడుకులు. వారందరికీ వివాహాలు అయ్యాయి. ఇంటిలోని వారంతా కలిసిమెలిసి ఉమ్మడిగానే జీవించేవారు. వారందరిలో చిన్న కోడలి పేరు పోలి. ఆమెకు చిన్ననాటి నుంచే దైవం మీద అపారమైన భక్తి. పూజలన్నా వ్రతాలన్నా నోములన్నా ఆమెకు విశేషమైన ఆసక్తి. పోలి అత్తగారి ఇంట్లో ఎంతో భయభక్తులతో ఉండేది. ఇంటికి వచ్చిన అతిథులను బంధువులను ఎంతో గౌరవించి ఆదరించేది. దీంతో బంధువులందరికీ పోలి అంటే చక్కటి ఆప్యాయత ఏర్పడింది. ఆమెను ఎంతగానో ప్రశంసించేవారు. చిన్నప్పటి అలవాటును కొనసాగిస్తూ పోలి అత్తగారి ఇంట్లో కూడా పూజలు నోములు చేసేది. ప్రతినిత్యం వేకువజామునే లేచి కాలకృత్యాలు తీర్చుకొని పరిశుభ్రమైన వస్త్రాలు ధరించి తన శక్తి కొద్దీ పూలు పండ్లు తీసుకువచ్చి పూజలు చేసేది. ముత్తైదువులకు పసుపు కుంకుమలు పెట్టేది. దీంతో ఉత్తమ భక్తురాలిగా పోలి చక్కటి పేరు సంపాదించుకుంది. ఈ వ్యవహారం అంతా పోలి అత్తగారికి నచ్చలేదు. తనకన్నా గొప్ప భక్తులు ఇంకెవ్వరూ లేరని ఆమెకు అహంభావం, ఆచారాలు పాటించే హక్కు ఆ ఇంట్లో తనకు మాత్రమే ఉందని వాదించేది. పోలికి మంచి పేరు రావటం చూసి ఓర్చుకోలేకపోయింది. పోలి చేస్తున్న పూజలకు ఆటంకాలు కలిగించేది. ఈ విషయాన్ని మిగిలిన కోడలంతా గ్రహించారు. దాంతో వారంతా ఆమె మెప్పు పొందేందుకు ఆమె ఎంత అంటే అంత అంటూ వంత పాడేవారు. దాంతో ఆమె చిన్న కోడల్ని వదిలి ఎక్కువగా ప్రతి విషయంలోనూ నలుగురు కోడళ్లతోనే కలుపుగోలుగా ఉండేది. వారందరూ ఇంట్లో పని అంతా ఆమెకు అప్పగించి తాము మహారాణుల్లాగా కూర్చొని వారు ఏ ఉత్సవాల్లోనూ వేడుకలోనూ పూజలోనూ ఆమెను కలుపుకునేవారు కాదు. తనకు జరుగుతున్న అన్యాయాన్ని భర్తకు చెప్పుకుందామన్నా అతను కూడా అమ్మ మాటకు ఎదురాడలేక బదులు పలికేవాడు కాదు. మామగారు కూడా అంతే. దాంతో ఆ ఇంట్లో అత్త చెప్పిందే వేదం. ఇదిలా ఉండగా పవిత్రమైనటువంటి కార్తీక మాసం వచ్చింది. కార్తీక మాసం రాగానే చిన్న కోడల్ని ఇంట్లో వదిలి మిగతా కోడళ్లతో కలిసి అత్తగారు పెద్ద ఆడంబరంగా తెల్లవారుజామునే నది స్నానానికి వెళ్ళి పూజలు దాన ధర్మాలు చేసి నేను ఇంత చేశానంటే నేను అంత చేశా అని గొప్పలు చెప్పుకుండేవారు. పోలి అత్తగారితోనూ తోటి కోడళ్లతోనూ నన్ను కూడా రానివ్వండి, చిన్నప్పుడు చక్కగా శివాలయంలో అర్చన చేసుకునేదాన్ని, కార్తీక స్నానం చేశాక దీపం వెలిగించుకునేదాన్ని, నాకు అవకాశం ఇవ్వండి అని అడగగా అత్తగారు పోలిని, నీ ముఖానికి కార్తీక స్నానం ఒకట, నోరు మూసుకొని ఇంట్లో పడుండు, స్నానం లేదు దానం లేదు, ఇంట్లో ఉండి బట్టలు ఉతుకు, ఆవులకి గడ్డి వేయి, పేడ తీసి పిడకలు చెయ్యి, పాలు పితుకు, పాలు కాచు, పెరుగు చిలుకు, ఇలా ఇంటి పనులన్నీ అప్పగించి వెళ్ళేవారు. వారు తిరిగి వచ్చేలోగా చిన్న కోడలు తమకు తెలియకుండానే ఇంటిలో ఎక్కడ దీపం పెడుతుందో అన్న అనుమానంతో దీపం పెట్టేందుకు కావలసిన సామాగ్రి ఏది ఇంట్లో లేకుండా జాగ్రత్త పడి మరీ నదికి వచ్చేది. పోలి మనసులోనే కార్తీక దామోదరుణ్ణి తలుచుకొని ఇంట్లోనే ఉండేది. మనసుంటే మార్గం ఉంటుంది, మనసులోనే దైవాన్ని నమ్ముకోవాలి. కానీ అనుకున్నది నెరవేరేందుకు తగిన మార్గాన్ని భగవంతుడే చూపిస్తాడు. ఇందుకు పోలి నిస్వార్థ భక్తే తార్కాణం. అత్తగారు చిన్న కోడల్ని దీపం పెట్టడం ఎంత ప్రయత్నించినా ఫలించనే లేదు. పోలి నిత్యం దీపం వెలిగించేది. అయితే ఆ దీపం వెలిగించేందుకు ఆమె ఎంతో కష్టపడేది. అయితే ఆ కష్టాన్ని కష్టంగా కాక ఇది భగవంతుడు తనకు పెడుతున్న పరీక్షగా భావించి ఆయన్ని మనసులో స్మరించుకుంటూ ఇంటి దగ్గర ఉన్న నూతి వద్ద స్నానం చేసి పెరట్లో ఉన్న పత్తి చెట్టు నుండి కొద్దిగా పత్తిని కోసుకొని దాంతో వత్తి చేసేది. ఆ వత్తికి మధ్యలో చిలికి వెన్న తీయగా చివరగా కవ్వానికి అంటిన వెన్నను రాసి అరటి దొప్పలో దీపాన్ని వెలిగించి ఆ దీపాన్ని తులసికోట వెనకాల పెట్టి ఓం నమో నారాయణాయ నమః అని భక్తి శ్రద్ధలతో ఒక నమస్కారం చేసి మళ్ళీ పనిలోకి చొరబడేది. దీపం అత్తగారికి కనబడితే ఏమంటుందో అన్న భయంతో ఆ దీపం ఎవరికీ కనిపించకుండా ఉండేందుకు దానిపై ఒక బుట్టను బోర్లించేది. ఇలా కార్తీక మాసం నెల రోజుల పాటు పోలి ఎటువంటి ఆటంకం లేకుండా నిర్విఘ్నంగా దీపాలు వెలిగించి పూజలను చేసేది. ఇలా నెల రోజులు గడిచాయి. కార్తీక మాసం చివరకు వచ్చింది. ఆ రోజు అమావాస్య. ఈ ఒక్కరోజు పరమాత్మ కృప కటాక్షాలతో దీపం పెట్టగలిగితే అనుకున్న ఆశయం నెరవేరుతుంది. కాబట్టి ఈ చిన్న కోరికను నెరవేర్చు తండ్రి కార్తీక దామోదర అని మనసులో శ్రద్ధాభక్తులు స్మరించుకునేది. పోలి కార్తీక మాసం చివరి రోజు కావడంతో ఆ రోజు కూడా నదీ స్నానం చేసి ఘనంగా దీపాలు వదిలి పెట్టేందుకు అత్తగారు మిగిలిన నలుగురు కోడళ్లతో కలిసి నదికి బయలుదేరింది. వెళుతూ వెళుతూ పోలికి ఇంటడు చాకిరిని అప్పగించి వెళ్ళింది. నేను దీపాలు వెలిగించి ఇంటికి వచ్చేసరికి ఒక్క పని కూడా మిగిల్చకుండా పూర్తి చేయాలి, లేదా తగిన శిక్ష అనుభవిస్తావంటూ హెచ్చరించి వెళ్ళింది. అయినా దైవాన్ని నమ్మిన పోలి రోజువారీ పనులే కాక అత్తగారు తనకు అప్పగించిన ఇతర పనుల్ని కూడా భగవత్కృపతో సునాయనంగా పూర్తి చేసి రోజు మాదిరిగానే కార్తీక దీపం వెలిగించుకుంది. పోలిని దీపం పెట్టనీయకుండా నీచబుద్ధితో అత్తగారు ఎన్ని ఆటంకాలను కల్పించినా వాటన్నిటినీ అవలీలగా పూర్తి చేసి ధర్మాన్ని దైవాన్ని నమ్ముకున్న పోలిని చూసి క్షీరాబ్ది వాసుడైన శ్రీహరికి ముచ్చట వేసింది. దాంతో పోలిని బోందితో అంటే ప్రాణముండగా శరీరంతోనే స్వర్గానికి రప్పించుకునేందుకు పుష్పక విమానాన్ని పంపించాడు వైకుంఠవాసి ఆయన పరంధాముడు. సరిగ్గా అదే సమయానికి అత్తగారు నలుగురు కోడళ్ళు ఇంటికి చేరుకుంటున్నారు. పైనుంచి తేజోమయమైన కాంతిపుంజం ఒకటి కిందకి వస్తుందా అన్నట్టు పోలి ఇంటి ముందుకు వచ్చి నిలిచింది. దివ్యమైన దేవత విమానం. ఆ విమానాన్ని చూసిన అత్తగారు తోటి కోడళ్ళు ఏమనుకుంటున్నారంటే, మేము ఎంతో భక్తి భావనలతో ఇన్ని రోజులు కూడా నది వద్దకు వెళ్ళి ఆ శివయ్యకు దీపం సమర్పించాము. కాబట్టి ఆ దేవతలందరూ కూడా మా కోసం ఈ పుష్పక విమానాన్ని పంపించారు అని మురిసిపోయి పరిగెత్తుకొని వస్తారు. దేవతలంతా పోలిని అందులోకి సదారంగా ఆహ్వానిస్తూ చెయ్యి అందించి మరీ లోపల కూర్చోబెట్టుకున్నారు. పోలి దివ్య వస్త్రాభరణాలతో దేవతల స్త్రీగా మెరిసిపోతూ కనిపించింది. అయితే అది తమ కోసమే వచ్చిందనుకొని భ్రమిస్తూ మురిసిపోతున్న అత్తగారి ఆశలన్నీ అడియాశలయ్యాయి.
అత్తగారు కోడళ్ళు దేవదూతలను చూసి ఇలా అడుగుతున్నారు. మేము కార్తీక మాస నెల రోజులు స్నానాలు, దానాలు, వ్రతాలు చేశాము. ఈ పోలి ఏమీ చెయ్యలేదు. అయినా ఈమెకు స్వర్గలోక ప్రాప్తి ఎలా లభించింది? ఇన్ని పూజలు చేసినా మాకు ఏమి లేకపోవడం ఏంటి అని ప్రశ్నించారు. దానికి వారు ఈ విధంగా సమాధానం చెప్తున్నారు. ఈ పోలి భక్తి శ్రద్ధలతో మనసులో కార్తీక దామోదరుణ్ణి నిలుపుకొని వీలున్నంతలో ఆవు వెన్నతో దీపం పెట్టి మొక్కింది. ఆమెను దీపం పెట్టనీయకుండా దుర్బుద్ధితో అత్తగారు ఎన్ని ఆటంకాలు కల్పించినా అన్నిటినీ తన అచంచలమైన భక్తితో అధిగమించి కార్తీక మాసం నెల రోజులు ఒక్కరోజు కూడా మానకుండా దీపం పెట్టిన పోలి శ్రద్ధ భక్తికి పరంధాముడు ఎంతగానో పరవశించాడు. ఆమె భక్తికి సంతోషించిన నారాయణుడు పుష్పక విమానాన్ని పంపించాడు. మీరు ఆడంబరాల కోసం ఒకరు చూసి మెచ్చుకునేలా అభిప్రాయంతో స్నానాదులు చేశారు. అందుచేత మీరు చేసిన దానికి ఫలితం అంతంత మాత్రమే. భగవంతుడికి కల్మషం లేని మనసు, ఆడంబరం లేని పూజ, నిర్మలమైన భక్తి తప్ప మరేమీ అవసరం లేదని దేవదూతలు వివరించారు. ఎలాగైనా పోలితో పాటు తము కూడా స్వర్గానికి వెళ్ళాలనుకుంటూ పోలి కాళ్ళు పట్టుకొని వేలాడే ప్రయత్నం చేసినా ఇసుమంతైనా ప్రయోజనం లేకపోయింది. విమానంలో దేవదూతలు పోలికి మాత్రమే స్వర్గానికి చేరుకునేంతటి నిష్కల్మషమైన మనసు ఉందని చెబుతూ వారిని కిందకి దించేశారు. దీన్ని బట్టి మనం గ్రహించాల్సింది ఏమిటంటే, అహంకారాన్ని వీడి నిష్కల్మషమైన మనసుతో ఏది చేసినా దాన్ని పరమాత్మ స్వీకరిస్తాడని, అదే ఆయనకు ప్రియమని తెలుసుకోవాలి. ఆచారాన్ని పాటించాలన్న మనసు ఉన్నప్పుడు మార్గం దానంతటా అదే కనిపిస్తుందని చెప్పడం ఈ కథలోని అంతర్యంగా తోస్తుంది. భగవంతుని దృష్టిలో మానవులంతా ఒకటే. ధనికుడు, పేద, ఆడ, మొగ మొదలైన భేదాలు ఏవి ఆయన చూడడు. నిర్మలమైన మనసుతో తనను ఆరాధించే భక్తులను ఆయన తప్పకుండా అనుగ్రహిస్తాడు. భక్తితో చేసే పూజ భగవంతునికి ఎంతో ప్రీతికరం. అనవసరమైన ఆడంబరాలు ఆయనను సంతోషపరచలేవు. ఎంతో ధనాన్ని ఖర్చు పెట్టి ఎంత వైభవంగా పూజలు చేసినప్పటికీ మనసులో కల్మషం ఉంటే ఆయన ఆ పూజలకు ఫలితాన్ని ఇవ్వడు. భక్తితో పెట్టిన చిన్న దీపాన్ని అయినా నిండు మనసుతో స్వీకరించి ఆ భక్తులకు మోక్షాన్ని ప్రసాదిస్తాడు. పోలి స్వర్గానికి వెళ్ళిన ఇతివృత్తమే ఇందుకు నిదర్శనం. ఆనాటి నుండి మహిళ మనులంతా పోలిని తలుచుకుంటూ అమావాస్య తెల్లవారుజామున అరటి దొప్పలో వత్తులను వెలిగించి నీటిలో వదులుతారు. కార్తీక మాసంలో ఏ రోజు దీపాన్ని వెలిగించలేకపోయినా కనీసం ఈరోజు 30 వత్తులు వెలిగించి నీటిలో వదిలితే మాసమంతా దీపారాధన చేసిన పుణ్యం లభిస్తుందని కార్తీక పురాణం చెబుతుంది.
కార్తీక మాస ఫలం శృతి. వశిష్ఠ మహాముని జనక మహారాజుతో ఇలా అంటున్నారు. జనక మహారాజా, సుత మహర్షి శౌనకాది మునులకు కార్తీక పురాణాన్ని వినిపించాడు. ఆ తర్వాత ఆ మాస ఔచిత్యాన్ని, మహాత్యాన్ని మరొకసారి క్లుప్తంగా వివరించాడు. ఈ కార్తీక వ్రతం కల్మషహారం, మోక్షదాయకం, సమస్త సుఖదాయకం. ఈ వ్రతం కోసం స్నానం, ఆరాధన, ధ్యానం, దానం, ఉపవాసం, శ్రవణం, పఠనం చెయ్యాలి. అందుకే ఇది పుణ్యవ్రతం. ఈ మాసం హరిహరులు ఇద్దరికీ ప్రీతిదాయకం. ఈ మాసంలో శివకేశవులు ఇద్దరిని పూజించే అవకాశం లభిస్తుంది. ఇతర కాలాల్లో శివారాధన ఉత్సవ వేళల్లో కేశవారాధన, కేశవారాధన ఉత్సవ వేళలో శివారాధన చేయటం సాధ్యం కాదు. కానీ ఈ మాసంలో ఒక్కసారిగా ఇద్దరిని ఆరాధించి ఇద్దరి అనుగ్రహాన్ని పొందవచ్చు. దీనికి వయోవృద్ధులు, స్త్రీలు, పురుషులు, పిల్లలు, పెద్దలు అనే నియమం లేదు. ఎవరైనా ఈ కార్తీక వ్రతాన్ని ఆరాధించి భగవంతుని అనుగ్రహానికి పాత్రులు కావచ్చు. సమస్త ధర్మాలతో కూడిన నీతి నియమాలకు నిలయం ఈ కార్తీక మాసం. కనుకనే సర్వ పాపహరణం, పురుకృత పాపాలను తుడిచిపెట్టే పవిత్రమైన పుణ్యప్రదమైన మాసం, పూర్వజన్మ స్మృతిని కలిగించే అద్భుతమైన మాసం ఈ కార్తీక మాసం. ఈ మాసంలో చేసే దాన ధర్మాది పుణ్యకార్యాలన్నింటినీ అనంతకోటి రెట్లు ఫలితాన్ని ప్రసాదిస్తుంది. ఈ మాసం కార్తీక పురాణాన్ని చదవటం వలన కార్తీక మహత్యం తెలుస్తుంది. సంసారాలు తరించడానికి అవసరమైన పూజ పునస్కారాలు, వ్రతాలు, క్రతువులు, దానాలతో శుభప్రదమైన అలరారుతూ ఉంటుంది ఈ కార్తీక మాసం. అధిక వ్యయ ప్రయాసలకు లోను కాకుండా సూక్ష్మతి సూక్ష్మమైన రీతులతో మోక్ష సాధనలను బోధించి సత్ఫలితాలను అమోఘంగా సమకూర్చగలేది ఈ కార్తీక మాసం. కార్తీక మాసం తెలిసి కానీ తెలియక కానీ ఈ కార్తీక మాసంలో పుణ్యవ్రత క్రతువులను ఆచరించిన వారికి అనుకోకుండా అడగకుండా ముక్తి లభిస్తుంది. అల్పబుద్ధితో, ఈర్ష్య ద్వేషాలతో, నిర్లక్ష్యంతో వ్రతాలను ఆచరించి వాళ్లను ద్వేషించే వాళ్ళు, కార్తీక వ్రత దీక్షలను చులకనగా చూసేవాళ్ళు, చేసేవాళ్ళు పడరాని కష్టాల పాలై ఇహపరాలకు రెండింటిని లోనై నరకయాతనలు అనుభవిస్తారన్నది ముమ్మాటికి సత్యం. కార్తీక మాసం మొదలైన కార్తీక శుక్ల పాడ్యమి నుండి చన్నీటితో తలస్నానం నదిలో కానీ చెరువులో కానీ చెయ్యాలి. అలా చెయ్యకుండా ఆహారం తీసుకోకూడదు. ఆలయాల్లో స్వామి సన్నిధిలో దీపారాధనను, దీపదానాన్ని చెయ్యాలి. ఆహారమే తీసుకోకుండా కానీ ఒక పూట తిని ఉండటం కానీ కేవలం సాయంత్రం మాత్రమే భుజిస్తూ వ్రతం చేయటం కానీ పాటించాలి. ధన కనక కన్యదాన గోదానాలను ఇంత అని లెక్క కట్టి చెప్పడానికి లేనంత ఫలితాన్ని ఇస్తాయి. అన్నదానాలు, వ్రతాలు, పురాణ పఠనాలు పుణ్యప్రదాలు. వృద్ధులు, పసివారు, ఆరోగ్యవంతులు ఎవరైనా ఏ కారణం చేతనైనా ఈ కార్తీక వ్రత నియమాలను పాటించలేని వారు ఈ కార్తీక మాసంలో కనీసం ఏకాదశి నాడు కానీ, లేదా పౌర్ణమి నాడు కానీ, లేదా వారికి వీలైన ఏదో ఒక రోజు కానీ ఈ వ్రతాన్ని అనుసరిస్తే ధన్యులవుతారు. మనసులో ఈ వ్రతాలు, దానాలు, పూజలు, నియమనిష్టలు అనుసరిస్తున్నట్లుగా భక్తితో తలుచుకున్న తరించిపోతారు. రాజా, కార్తీక మాసం సమస్త పుణ్య సముపార్జనకు పరమ ఉత్తమమైన మాసం. సమస్త పాపాలకు విరుగుడు, తక్కువ సమయంలో భగవంతుని కృపను అనుగ్రహించడం గల పవిత్రమైన మాసం ఈ కార్తీక మాసం. విన్నారు కదండి ఎంతో పవిత్రమైన పోలి స్వర్గం కథ. ఎవరైతే భక్తి శ్రద్ధలతో వింటారో వారికి ఆ దామోదరుని ఆశీస్సులు తప్పకుండా కలుగుతాయి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.